మీరు 4 భాషల్లో చేశానని చెప్పారు కదా mimicry. అంటే మీకు ఎన్ని భాషల వరకు వచ్చు?
అంటే ఇప్పుడు నేను ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను. నాకు ఉర్దూ చదవడం రాయడం వచ్చు, తెలుగు అంటే ఎలాగో వచ్చు, సంస్కృతం నేర్చుకుంటున్నాను.
ఆ! హ్మ్.
అమరకోశం పెట్టుకుని రోజు ఒక 4 పదాలు నేర్చుకుంటే చాలు. అలాగే ఇంగ్లీష్ ఎలాగో తప్పదు, ఆఫీస్లో తప్పదు కాబట్టి ఇంగ్లీష్ వచ్చు, హిందీ వచ్చు, తమిళం కూడా నేను అంటే ప్రదర్శనలు చేస్తున్నా కానీ చదవడం రాయడం ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను. అంటే నేను ఇప్పుడు నేను అక్షరాలు చదవగలను, రాయగలను తమిళం. ఇంకా బాగా అంటే పాండిత్యం అంత దాకా కాదు కానీ నాకు ఈ 4-5 భాషలు అయితే వచ్చు.
ఓహ్!
నేర్చుకుంటే ఎవరికైనా, mimicry artist మాత్రమే కాదు, ఎవరికైనా అంటే పబ్లిక్ లైఫ్లో ఉండే వాళ్ళకి డెఫినెట్గా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. అంటే mimicry వాళ్ళు చాలామంది నట జీవితంలోకి వెళ్తూ ఉన్నారు కదండీ. సో, నటిస్తూనే ఉన్నారు. సో, మరి సినిమాల్లో. సో, మరి mimicry కి అలాగే నటనకి ఏమన్నా భేదం ఏమన్నా ఉందా తేడా?
రెండూ ఒకటే యాక్చువల్గా నిజానికి.
హ్మ్.
ఎందుకనంటే నటుడు కూడా ఇమిటేట్ చేస్తాడు, నటుడిని క్రియేట్ చేయడు తెలుసా. ఎందుకు అని అంటే చాలామంది నాతో ఆర్గ్యూ చేస్తారు, శ్రీనివాస్ నటన వేరబ్బా, ఇది చాలా సృజనాత్మకమైంది అంటారు. అదేమీ కాదు, mimicry artist ఏం చేస్తారు, నటుడు అదే చేస్తాడని చెప్పాను. అంటే ఎలాగన్నాను, నేను ఒక చిన్న ప్రిన్సిపల్ చెప్పాను. Approximate imitation of a general character is acting, perfect imitation of a particular character is mimicry.
Mimicry.
ఎలాగా అంటే ఒక ముసలాడి క్యారెక్టర్ చేయాలి. ముసలాడి నేను నాకంటే ఇప్పుడు 50 60 వస్తాయి తొందరలో, కాబట్టి నేను ముసలాడిలాగా ఏం చేయనక్కర్లేదు, నేను మామూలు మాట్లాడితే చాలు. బాగా ముసలాడి అంటే ఏం చేస్తారు, ఒక యంగ్గా ఉన్న 35 ఏళ్ళ అతనికి మేకప్ చేస్తారు.
హ్మ్.
అంటే మొహం మీద ముడతలు, ఆ జుట్టు తెల్లగా అన్ని పెట్టి, తర్వాత తను ఏం చేయాలి, ఆ క్యారెక్టర్ ఆ ముసలాడు వంగుతూ ఇలా జెస్చర్స్ అంటే బాడీ లాంగ్వేజ్ కూడా ఆ ముసలాడిది ఎలా ఉంటుందో అలాగే చేయాలి. అలాగే వాచికం అంటే మాట్లాడడం కూడా, స్పీచ్ కూడా, ఒరేయ్ ఎక్కడున్నావు అని అనాలి కదా. అంటే ఏం చేస్తున్నాడు, జనరల్గా ముసలివాడికి ఎలా ఉంటుందో అది ఇమిటేట్ చేస్తున్నాడు, అంతే క్రియేట్ చేయట్లేదు. అసలు ఏం చూడకుండా అసలు ముసలివాళ్ళు ఎలా ఉంటారో చూడకుండా ఉన్నాడు తీసుకొచ్చిన ముసలాళ్ళ చేయమంటే చేయలేడు కదా, సింపుల్. సో వీరుడు అంటే ఎట్లా ఉంటారంటే ఇలా ఇలా ఉండి స్ట్రైట్గా ఉంటాడు, ఇలా ధైర్యంగా ఉంటాడంటే అది ఒక వీరుడి క్యారెక్టర్ని ఎవరైనా సరే ఇమిటేట్ చేస్తారు. నటుడు కూడా ఇమిటేట్ చేస్తాడు, కాకపోతే నటుడు ఒక స్థాయి మటుకు ఇమిటేట్ చేస్తే mimicry artist దాన్ని పర్ఫెక్ట్గా ఇమిటేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు.
హుహు.
ఇక్కడ పర్టికులర్ క్యారెక్టర్ ఉంటుంది, అదే విషయం
అసలు మీరు వాయిస్‌ని ఎలా ఇమిటేట్ చేస్తారండి?
చెప్పాను కదా. దీంట్లో ఈ 4 కేటగిరీస్ ఉన్నాయి.
అవును. 4.
ఇప్పుడు నేను ఏదైనా వాయిస్ ఇమిటేట్ చేయాలి, ఫస్ట్ వోకల్ కార్డ్స్ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీలో వేరియేషన్ తీసుకురావడం, గొంతు మార్చడం.
హ్మ్. హ్మ్.
అంటే మనం కంఠస్వరం మార్చడం అంటే వోకల్ కార్డ్స్ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీలో వేరియేషన్ తీసుకురావడం.
హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత అప్పుడు గంభీరంగా ఉండేది బ్యారిటోన్ అయితేనే ఇందులో ప్రాక్టీస్ చేయాలి అంతే, చేస్తే వస్తుంది సంగీతంలాగా.
హ్మ్.
చేసినప్పుడు ఇది తీసుకుని ఇది ఎక్కడ ఉంది కాంతారావు అనగానే, కాంతారావు గారు ఒకప్పుడు నా చిన్నప్పుడు ఉండేవాడు, మీకు అందరికీ మీ జనరేషన్ తెలియదు.
హ్మ్.
ఈ చిలిపి కన్నుల చిన్నారి మనసు నాకు అవగతం కావడం లేదు వసంతగా, పేరుడిగితే 5 వేళ్ళు చూపించి ఈ చెప్తాడు కదా, అక్కడేముంది ఆయనకి కొంత నత్తిలా ఉంటుంది, ఆ స్టామరింగ్ ఉన్నట్టుంటుంది. దాన్ని కూడా పట్టుకోవాలంటే ఆయన ఏ శృతిలో మాట్లాడుతున్నాడు, ఇంకోటి మాట్లాడితే ఎక్కువ శృతి, విన్నాను మాతా విన్నాను అంటే ఎస్వి రంగారావు మాట్లాడాలంటే వాల్యూమ్ కూడా పెరుగుతుంది.
హ్మ్.
ఈయనకి దానికి తేడా ఉంది.
అవును.
సో వాల్యూమ్ మీద అవగాహన ఉండాలి, అంటే ఎంత స్వరప్రబలత, ఎంత పేస్.
హుహు.
నేను ఇప్పుడే మొన్ననే హైదరాబాద్ నుంచి వచ్చాను, కానీ రాగానే మనం వెళ్ళిపోయాం అని ఒక వేగంతో మాట్లాడతారు కొంతమంది. నేను ఇప్పుడే అంటే మొన్ననే హైదరాబాద్ వెళ్ళాను అని ఒక స్పీడ్తో మాట్లాడి ఉంటారు కదా, అంటే ఈ వేగంలో తేడా తెలుస్తుంది, దాన్ని పేస్ అంటాం. వాళ్ళు ఎంత పేస్తో మాట్లాడుతున్నారో అబ్జర్వ్ చేయాలి. తర్వాత ఎక్కడ పాజెస్ ఇస్తారు. ఇప్పుడు మొన్న నేను చెప్పాను, ఇవన్నీ పాజెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ రాంగ్ పాజెసే కావచ్చు, కానీ మొన్న నేను చెప్పాను అనేదానికి ఎక్కడ పాజెస్ ఉండవు. సో ఎక్కడ పాజ్ ఇస్తున్నాడు, రాంగ్ పాజెసా రైటా. తర్వాత స్ట్రెస్, ఏ పదాన్ని ఏ అక్షరాన్ని స్ట్రెస్ చేస్తాడు, ఇవి అంటే ఈ విషయాలు తెలిస్తే మనం అబ్జర్వ్ చేయడం ఈజీ. స్ట్రెస్ అంటే ఎట్లా ఉంటుంది, ఉదాహరణకి చాలామందికి అంటే ఈ డిక్షన్ గురించి చెప్పేటప్పుడు ఈ స్ట్రెస్ గురించి చెప్తాం. అతను ఆ డబ్బులు దొంగతనం చేశాడని నేను అనలేదు, ఇది ఒక వాక్యం.
హ్మ్.
అతడు ఆ డబ్బులు దొంగతనం చేశాడు అనలేదు అంటే అతడు స్ట్రెస్ చేస్తే వాడు కాదు ఇంకెవడో చేశాడు అన్నాను. అతడు ఆ డబ్బులు దొంగతనం చేశాడు అంటే ఆ డబ్బులు కాదు వేరే డబ్బులు దొంగతనం చేశాడని అర్థం వస్తుంది.
హ్మ్.
అతడు ఆ డబ్బులు దొంగతనం చేశాడని లేదు, దొంగతనం చేశాడని లేదు, సరదాగా దాచిపెట్టాడు ఇంకోటి అన్నాను తప్ప దొంగతనం చేశాడని లేదు. అతడు ఆ డబ్బులు దొంగతనం చేశాడు నేను అనలేదు అంటే నేను కాదు ఇంకోటి అన్నాను అర్థం వస్తుంది.
హ్మ్.
అతడు ఆ డబ్బులు దొంగతనం చేశాడు నేను అనలేదు అంటే అసలు అన్నే అనలేదు అర్థం. ఇలాగా స్ట్రెస్కి సంబంధించి కూడా పరిశీలించగలగాలి. అంటే వాడు రాంగ్ స్ట్రెస్లు ఉన్నాయా, కరెక్ట్ ఉన్నాయా, ఇవన్నిటిని అబ్జర్వ్ చేయాలి. మనకి వాటి మీద అవగాహన ఉంటే ఎదుటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ పాజ్ ఏంటి, పేస్ ఏంటి, వాల్యూమ్ ఏంటి, ఎంత వాల్యూమ్ ఏంటి, పిచ్ ఏంటి, ఇవన్నీ తెలిసిపోతాయి ఆటోమేటిక్గా.
హ్మ్.
మనకు తెలిసిన 4 కేటగిరీస్ దాంట్లో ఏ కేటగిరీ చెందింది, ఇవన్నీ మిగతా అన్ని చూసుకుంటే వాళ్ళు ఇమిటేట్ చేయడం ఈజీ.
అవును. మీరు ఏమేం ప్రయోగాలు చేశారండి ఇప్పటివరకు?
అది చెప్పాను కదా. ఇప్పుడు ventriloquism ఒకటి, దాన్ని ఇంట్రడ్యూస్ చేయడమే ఒక ప్రయోగం.
అవును. హ్మ్.
mimicry కి ventriloquism తేడా ఏం లేదు. mimicry లో కేవలం సౌండ్స్ చెప్పడం, వాయిసెస్ మార్చడం ఇంతే. ventriloquism లో వాయిస్ కూడా మారుతుంది, కాకపోతే పక్కన బొమ్మ ఉంటుంది, దాన్ని మ్యానిపులేట్ చేయాలి.
మ్యానిపులేట్ చేస్తూ బొమ్మే మాట్లాడుతున్న భ్రమ కలిగించాలి. సో నోరు మూసుకుని మాట్లాడడం ventriloquism అని, అయితే బొమ్మతో మాట్లాడడం ventriloquism అని చాలామందికి నమ్మకం కదా.
హ్మ్.
అదే కాదు, నోరు మూసుకుని మాట్లాడచ్చు, అది ముఖ్యం కాదు.
హ్మ్. హ్మ్.
హలో, నా పేరు శ్రీనివాస్, నేను ఇక్కడే హైదరాబాద్లో ఉంటాను, రైల్వేలో నేను ఇప్పుడు జాబ్ చేస్తున్నాను, మాట్లాడచ్చు. ఇంకా డౌట్ ఉంటే నేను ఇక్కడే హైదరాబాద్లో ఉంటున్నాను, ఓకేనా, ఏదైనా మాట్లాడచ్చు. సో ఇప్పుడు ఇవి నోరు మూసుకుని మాట్లాడడం కాదు, భ్రమ కలిగించడం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ వాయిస్ ఉంది, హలో, దీన్ని బయటకు తీయాలి అంటే ఇంకో వాయిస్ అయితే రెండు తేడా ఈజీగా చెప్పచ్చు. హలో, యా, బయటికి రా, రంగంటావా, okay, you are my fist, what shall I do, shall I open it, okay, yeah. So ఇలాగా ఈ భ్రమ కలిగించడం అంటే వాల్యూమ్ అది ఎక్కడుంటే ధ్వని ఎలా వస్తుంది దాని మీద అవగాహన ఉంటే చాలు.
<chuckles>
సో ఇట్లాంటివన్నీ ఎక్స్పెరిమెంట్ చేస్తాయి. ఇప్పటికీ ventriloquism అనే పేరుతో ప్రదర్శించేవాళ్ళు చాలామంది పాపం ఈ డెప్త్లోకి వెళ్ళి దాన్ని చేయట్లేదు.
హ్మ్.
ఉత్తినే బొమ్మ పెట్టుకుని నీ పేరేంటి, నీకెందుకు ఇలా మాట్లాడడం ఒకటే. ఈ దాంతో నాకు అనిపించింది కాదు, ఇది డిఫరెంట్గా ఉండాలి అని నేను డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ తీసుకోవడం మొదలెట్టాను.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర ఓల్డ్ మెన్ ఉంది, ముసలాడు క్యారెక్టర్ ఇది హాయ్ అన్న ఈ వాయిస్ కుదరదు కదా.
హ్మ్.
సో అందుకని దానికి సెపరేట్ వాయిస్ ఉండాలి, దాని జస్టిస్ వేరే ఉంటాయి, దాని మ్యానిపులేషన్ వేరే ఉంటుంది. సరే ఇప్పుడు చెప్తా ఎక్స్పెరిమెంట్ ఎట్లా చేశానండి వెంట్రిలాక్విజంలో.
హ్మ్.
ఒక వాయిస్ కదా ఇప్పుడు తీసుకున్నా కదా, ఇది ఉన్నావా, యా, ఓకే, నేను ఇక్కడ పెట్టుకుంటా ఉంటాను, ఓకే, జేబులో ఉంటాను, ఓకే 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 రైట్. ఇప్పుడు ఇంకో వాయిస్ తీసుకుంటా, హలో యా, ఇక్కడుండు, రైట్.
హలో. ఓకే. యా.
ఇంకొక వాయిస్ తీసుకుంటా, హలో ఓకే, ఎస్, ఇక్కడుండు, okay, yes, right, right, yeah.
ఎస్. Yeah.
ఇంకో వాయిస్ తీసుకుంటా, హలో హలో దా ఏ ఇక్కడుండు, yes, right, right, yes, right ఉన్నాయి కదా.
Yes.
ఇప్పుడు ఒక బొమ్మ తీసుకుందాం,
హ్మ్.
Old man. ఈ ఓల్డ్ మ్యాన్
హ్మ్.
దీనికి ఈ వాయిస్ ఇస్తే సూట్ కాదు,
Yeah.
ఇది అస్సలు సూట్ కాదు. ఉదాహరణకి ఇచ్చి చూపిస్తా,
యా.
సూట్ కాదు కదా, come on, Okay.
Okay. Yeah.
So దీని సూట్ ఇదే. ఓ నేను ఈ బొమ్మకి ఇస్తా, మాట్లాడు, ఓకేనా? ఓ right.
<chuckles>
Now you have to speak through his mouth, okay? Okay, right. ఎక్కడున్నావు? మనం ఒక స్టూడియోలో ఉన్నాం. ఏ స్టూడియో? సుమన్ టీవీనా? sumantv.
ఓ సో ఏంటి ఇప్పుడు అంటే వెంట్రులోకి ఏం ప్రయోగం చేసావు అంటే ventriloquism ప్రయోగం కదా. ఇప్పుడు నేను నీ వాయిస్కి నీకు సూట్ అయినట్టంటే నీలాగుండేలా మాట్లాడాలి కదా. అందుకని అన్నిటికీ ఒకటే బొమ్మ, నీ పేరేంటి, నువ్వు ఎక్కడున్నావు, ఇది జోకులు చెప్పడం ప్రధానం అనుకుంటారు. కాదు, ఆ క్యారెక్టర్ నిజంగా అదే క్యారెక్టర్ మాట్లాడుతున్న భ్రమ కలిగించడం, you're right కదా. సో ఇట్లా బొమ్మతో మాట్లాడుతున్నట్టు కేవలం ఒకటే బొమ్మ పెట్టుకుని చేయడం కాదు, డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉంటాయి, దానికి డిఫరెంట్గా ఉంటుందని ప్రతీది ప్రయోగం అని నేను అనుకుంటాను.
<laughs> హ్మ్. హ్మ్.
ఏం చేయమంటావు, నేను తర్వాత మాట్లాడతా. ఎలా తర్వాత ఇంకోటి వీళ్ళకి ఇంకోటి చూపించాలంటే మనం మన ఇది ఉంది కదా యాక్షన్ ఎక్స్ప్రెషన్స్, అది ఒక బొమ్మ గీస్తే అది మాట్లాడుతుంది ఉన్నాయి కదా, అవి చూపిద్దాం ఎక్స్పెరిమెంట్ అన్ని దాందే ఉంది. ఓకే రైట్, నా వాయిస్ నాకు ఇచ్చేసి ఓ రైట్ ఓ అక్కడ.
ఓకే. <laughs>
సో ఇలాగా నేను చేసిన ప్రతిదీ ఇప్పుడు ఇది మనకెవరు చెప్పరు, ఇలా చేయాలి ఈ క్యారెక్టర్ ఇది చేయమని చెప్పరు కదా.
హ్మ్. హ్మ్.
ఏం చేసినా ఏ బొమ్మ తీసుకున్నా ఒకటే వాయిస్ పెట్టి చేస్తే అది ప్రయోగం కిందకి రాదు. వాళ్ళకి ప్రాక్టీస్ చేస్తారు, నోరు కదలకుండా ప్రాక్టీస్ చేయడం ఒకటే అవుతుంది, కానీ దాన్ని ప్రయోగాత్మక చేద్దామని అనుకోరు కాబట్టి పేరు రాదు, అవకాశాలు రావు. నేను ప్రతిదీ అంటే అసలు యాక్చువల్గా సంస్కృతంలో ప్రయోగం అంటే యుద్ధానికి ఉపక్రమించడం అర్థం. ఎక్స్పెరిమెంట్కి సమానార్థకం ప్రయోగం మనం వాడుతున్నాం. సంస్కృతం ఏం చెప్తుంటే ప్రయోగం అంటే యుద్ధానికి ఉపక్రమించడం, అంటే యుద్ధానికి సిద్ధం కావడం అనమాట. సో అది ప్రతిదీ యుద్ధానికి ఉపక్రమించడం లాంటిది అనుకుంటా. కాబట్టి బొమ్మతో కానీ ఈ దేంతో చేసిన వాయిస్ ఇమిటేషన్ కానీ సౌండ్స్ కానీ ఏం చెప్పినా కూడా నేను మిగతా వాళ్ళందరికంటే డిఫరెంట్గా ఉండడానికి ప్రయత్నం.